హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పెసరట్టు అలాగే పల్లీ చట్నీ అనమాట. ఈ రెండు కాంబినేషన్లో టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరట్లో ఎక్కువ కూడాను ప్రోటీన్స్ ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అలాగే మనకి పల్లీలు కూడాను చాలా మంచిది కదా. ముందుగా మనం చట్నీ కోసం పల్లీలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు పల్లీలను వేసుకుని మనము సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఉంచి ఫ్రై చేస్తే బాగా ఫ్రై అయ్యి మనకి చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అంత కూడాను బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక్క స్పూను ఆయిల్ వేసి మన కారం చూసుకుని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కను వేసుకుని హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను స్టవ్ ఆఫ్ చేసుకుని వీటికి చల్లారనివ్వాలి. ఈ చల్లారాక మిక్సీ జార్ తీసుకుని ముందుగా పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక ఒక్క స్పూను పుట్నాల పప్పును వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ అయ్యాక మనకి తగినంత సాల్ట్, కొంచెం చింతపండుని వేసుకోవాలి. చాలా తక్కువ చింతపండుని వేసి హాఫ్ గ్లాస్ వరకు నీరునేసి ఈ విధంగా చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పోపును వేసుకోవాలి. పోపు కోసం ఒక స్పూను ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకునేసి పోపునేసుకోవాలి. అలాగే మనం పెసరట్టు కోసం ఒక రెండు గంటల సేపు ఒక గ్లాసు పెసరపప్పుకి ఒక చిన్న కొంచెం బియ్యం వేసుకోవాలన్నమాట. హాఫ్ గ్లాస్ కంటే ఇంకా తక్కువ బియ్యం వేసుకుంటే మనకి దోశ అనేది చాలా క్రిస్పీగా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం కారం చూసుకుని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. జీలకర్రను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక తగినంత సాల్ట్ని వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. మరి పల్చగా కాకుండాను మనకి పిండి అనేది ఈ విధంగా మనకి ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ అప్లై చేసుకోవాలి. బాగా పెనం వేడయ్యాక కొంచెం కొంచెం పిండిని తీసుకుని పల్చగా ఈ విధంగా దోశలా వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేసి కాల్చుకోవాలి. ఇవి కొంచెం పైన కొంచెం డ్రై అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఈ విధంగా తీసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగానే తయారు చేసుకోవాలి. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి టిఫిన్లోకైనా ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.